కష్టకాలంలో చంద్రబాబుకు మా కుటుంబానికి అండగా ఉన్న ప్రతి కార్యకర్త నాయకునికి తెలుగుదేశం పార్టీ అన్ని వేళలా అండగా ఉంటుందని నారా భువనేశ్వరి అన్నారు. కుప్పంలో బుధవారం పార్టీ కార్యకర్తలు నాయకులతో ప్రత్యేకంగా ఆమె సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు కార్యకర్తల నుంచి వచ్చిన వినతులను ఆమె స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో టీడీపీ కార్యకర్తలు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారో అందరికీ తెలుసు అన్నారు. ఇప్పుడు పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని నేను మిమ్మల్ని ఎప్పుడూ నేను మర్చిపోలేను. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు మన తెలుగుదేశం కార్యకర్తలు చాలా ఎదుర్కొన్నారు. మీరందరూ ఎందుకోసం ఎదుర్కొన్నారు? మీరు పార్టీ కోసం చాలా మంది వాళ్ళ జీవితాలనే త్యాగం చేశారు. ఒక ఇన్సిడెంట్ నాకెప్పుడు నేను మర్చి మర్చిపోలేనిది నందనం సుబ్బయ్య. మీ అందరికి కూడా దాని గురించి తెలుసని అనుకుంటున్నాను. ఆయన మెడ మీద కత్తి పెట్టి జై జగన్ జై వైసీపీ అన్నా కూడా అతను భయపడకుండా జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం అని ఆయన ప్రాణాలు త్యాగం చేశారు. ఆయన ప్రాణం తెలుగుదేశం కోసం, పార్టీ కోసం ఆయన త్యాగం చేశారు. నిజం గెలవాలన్నప్పుడు ఇట్లాంటివన్నీ చూసి కొంతమంది ఆపమన్నా కూడా దాని తర్వాత నేను మెయిన్గా ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం కార్యకర్తల గురించి, తర్వాత ప్రజల గురించి. నా తరఫున ఏదో ఒకటి ఎస్పెషలీ తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకి ఏదో ఒకటి నేను చెయ్యాలని మీరే నాకు స్ఫూర్తిచ్చి నన్ను ముందుకు తీసుకెళ్లారు. చాలా మంది అన్నారు వాళ్ళు దేనికైనా దిగజారుతారు, నీ జీవితం ఒక లెక్కలేనని.
అన్నప్పుడు కూడా ధైర్యం ఇచ్చింది మీరు తెలుగుదేశం కార్యకర్తలు. అందుకే మీరందరూ మా కుటుంబ సభ్యులుగానే నేను ఎప్పుడు భావిస్తాను. ఎందుకంటే ల్యాండ్ కబ్జాలు కానీ, తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి అంటే కూడా చాలా హింసించారు, చాలా కేసులు కూడా మీ మీద పెట్టారు. అందుకే మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత ఇప్పుడే చెప్పినట్టు ఈసారి ఈ ఎలక్షను అందరూ కట్టుకట్టుగా యావత్ ఆంధ్రప్రదేశ్లో అందరూ కలిసి వాళ్ళ విభేదాలన్నీ దూరం పెట్టుకుని మన పార్టీ కోసం, రాష్ట్రం కోసం వాళ్ళు కలిసి పనిచేశారు. జోహార్ ప్రతి ఒక్కడికి. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కుప్పం మున్సిపాలిటీకి రెండు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశారు. అది ఒక మీకు తెలియజేయాలనుకున్నాను. తర్వాత మరొక్కసారి మీరందరికీ, ఎస్పెషలీ మహిళలకి, ఎప్పుడు రాని మహిళలు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాడారు. అట్లానే మన పార్టీ జెండా ఎప్పుడు పైన రెపరెపలాడాలని ప్రతి ఒక్కడు, స్త్రీ కూడా ముందుకొచ్చి మీరందరూ మన పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం మీరందరూ పోరాడారు. ఇట్లానే మనందరం కలిసి కట్టుగా మనం మన పార్టీని, మన జీవితాలు ముందుకు తీసుకెళ్లాలని నేను ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాను. సో మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు.